సతీష్ అన్న, సతీష్ అన్న.
ఎక్కడ వరకు తీసారో చూడండి.
రవి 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 వెనకొచ్చు.
ఆఖరాకి ఇళ్ల మధ్యలో కూడా ఎస్టీ కాలనీలో వదలకుండా ఎన్టీఆర్ నగర్లోని ఎస్టీ కాలనీలో ఎలా తీసారో చూడండి.
రఫీ ఎందుకు గుంటలంతా కనిపిస్తాం.
అన్నా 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 అన్నా.
తినేశారు, గ్రావెల్ తినేశారు అని చెప్తున్నా కదా. ఎల్లాయిపాలెం పంచాయతీలోని ఎన్టీఆర్ నగర్ లో యానాది గిరిజన కాలనీ, అది కూడా ఇక్కడ చూడండి, ఈ గుంతలు ఒకసారి చూడండి.
యానాది గిరిజన కాలనీ,
ఇదంతా కోవూరు నియోజకవర్గ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి. ఇక్కడ రోజు వాళ్ళకి ఎంత ఇబ్బందికరం అంటే ఈ గుంటల్లో ఎంతో మంది పిల్లలు కూడా పడి చనిపోయారని చెప్పి, ఆడుకోవడానికి వచ్చి పడి చనిపోయారని చెప్పి ఇక్కడ స్థానిక నాయకులు చెప్తున్నారు. నేను ఎక్కడ అవినీతి చేశాను, నేను చాలా బుద్ధిమంతుణ్ణి, నేను చాలా మంచివాడిని, అమ్మ మీరందరు నాకు ఓట్లేయండి, 6 సార్లు గెలిపించారు, మిమ్మల్ని ఉద్ధరించాను, ఇంకోసారి కూడా గెలిపించండి, ఉద్ధరిస్తాను అని చెప్పి పేద అరుపులు అరుస్తూ ఉన్నాడు. ఒక్కసారి మీరు ఈ గ్రావెల్ గుంటలు చూడండి, ఇది ఒక ఎగ్జాంపుల్ మాత్రమే. ఇదిగో ఈ అన్న మాట్లాడతారు చూడండి. ఇక్కడ స్థానిక గిరిజన మాజీ ఎంపీటీసీ గిరిజన కాలనీలో నివసిస్తున్న ఆయన చెప్తారు, ఒక్కసారి వినండి.
మన పార్టీ కార్యకర్తలకి, మన మాజీ శ్రీ పాలవరెడ్డి దినేష్ గారికి, మన ఎమ్మెల్యే ప్రశాంత మేడం గారికి, ఇక్కడ మా యానాదులు ఉండేది ఎక్కువగా యానాదులు 300 కడప నివసిస్తున్నాయి. ఇక్కడ కనీసం 3 మీటర్లు కాలేదు, కాళ్ళు ఎమ్మిడి 40 అడుగుల నుంచి 60 అడుగులు గోతులు తీశారు. దాంతో ఇది అక్రమని ఆ రోజు అమరేంద్ర రెడ్డి, రాజా ఇది బాగలేదు, ఇది ఇక్కడ ఎత్తకూడదు, ఏ అనాథలకి ఏ బిడ్డ బిడ్డ ఏ లేదు బిడ్డ వాళ్ళు ప్రాణాలు ప్రమాదకారం అని. రెండోది ఏంటంటే ట్యాంకీ అప్పుడు మా మీద కూడా కేసు ఒక 7-8 మంది కేసు మేడం, 7-8 మంది కేసు పెట్టారు. తర్వాత ఏంటంటే ఇక్కడ డబ్బింగ్ ఐటమ్ వద్దమ్మా, బిచ్చి నుంచి ఇది పక్కనే ఈ నీళ్లు వాటర్ పాయింట్ ఉందమ్మా. ఆ రోజు ఆదాల ప్రభాకర్ కట్టించింది అది, ఇది డీడీ 5 అంటే ఇప్పుడు ఆదాల ప్రభాకర్ గారు కట్టించిన ట్యాంకీ. ఈ నీళ్లు స్టెప్ అంటే ట్యాంకీలో కొట్టుతున్నాయి. ఆ వాటర్ ఫస్ట్ అంటే బాగుంది. ఇప్పుడు ఈ గుంట తోవిన వల్ల నీళ్లు సవాల్ కిందకు వచ్చాయి, అంటే శుద్ధ పడిపోయింది మేడం.
తవ్వేయడమే కాకుండా దాన్ని పూర్తి చేసేదానికి డంపింగ్ యార్డ్ ఎక్కడ బుచ్చిరెడ్డిపాలెంలో నుంచి చెత్త అంతా తెచ్చి ఇక్కడ నుంచి తీసుకొని వచ్చి పోస్తున్నారు.
అదిగో అదే పొగ పొగ మేడం చూడండి.
శిలపలక మీద పేరు మార్చితే తెలుగు గుండెలున్న చరిత మారదే. కడుపు నింపి.
నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యేని పెట్టుకొని అవినీతి మయం చేసి ఉన్న గ్రావెలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్ లో పెట్టుకొని ఉన్నాడు. అదేగాన అతను కొట్టేసిన డబ్బులు ఇంచుమించు 500-600 కోట్లుంటాయి. ఆ 500-600 కోట్లలో 5% గ్రామాల్లో పెట్టుంటే ఈ రోజు గ్రామాలకి దుస్థితి రాదు అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ గ్రామాల్లో పెట్టకపోవడం పోయి ఉన్న గ్రామ వనరుల్ని ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి. ఈయన చేసిన రాజకీయం ఇది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి నియోజకవర్గాన్ని షాడో ఎమ్మెల్యేని పెట్టుకొని అవినీతి మయం చేసి ఉన్న గ్రావెలంతా ఎత్తేసి ఇసుకంతా అమ్మేసి ఆ డబ్బులన్నీ తీసుకుపోయి హైదరాబాద్ లో పెట్టుకొని ఉన్నాడు. అదేగాన అతను కొట్టేసిన డబ్బులు ఇంచుమించు 500-600 కోట్లుంటాయి. ఆ 500-600 కోట్లలో 5% గ్రామాల్లో పెట్టుంటే ఈ రోజు గ్రామాలకి దుస్థితి రాదు అని చెప్పి నేను చెప్తున్నాను. కానీ గ్రామాల్లో పెట్టకపోవడం పోయి ఉన్న గ్రామ వనరుల్ని ఈ మాదిరి దోచేసుకొని ఆ పిల్లలు చనిపోతుంటే వాళ్ళు ఎంత అవస్థ పడుతున్నారో చూడండి. ఈయన చేసిన రాజకీయం ఇది. 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి
అదే మేము ఇది అడిగిన దానికి కేసు పెట్టి కోర్టుకు వేసినారు మేడం మా మీద.
ఇదేమని అడిగిన దానికి ఇది ఆయన చేసిన నిర్వాకం.
పెట్టున్నారు, 6 మంది పెట్టున్నారు కేసు మా మీద, 6 మంది మీద పెట్టున్నారు.
విలేకరులందరూ ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఎవరు భయపడకాకండి. మీ మీద కూడా కేసులు పెడతారు. ఇది తీసి మీరు కానీ న్యూస్ లో వైరల్ చేస్తే దానికి మేము చూసుకుంటాం, కానీ వైరల్ చేయండి.
ఈ రోజు
ఇది తవ్వడమే కాకుండా డంపింగ్ యార్డ్ చేసి ఆ పొగ చూడండి, ఈ దీంతో అందరూ దానివల్ల ఎంతో మంది అనారోగ్యాన్ని పాలవుతున్నారు. ఇక్కడ 4 పారలు కానీ తీస్తే ఆ ఇల్లు పడిపోద్ది. ఆ ఇల్లు చూడండి ఎక్కడుందో, ఎంత కొసలో ఉందో చూడండి. అవి ఇక్కడ ఈ ఎస్సీ ఎస్టీ కాలనీలో వాళ్ళు కూలీ నాలీ చేసుకొని బయటకు వెళ్ళే మనుషులు, వాళ్ళ బిడ్డలు ఇళ్లల్లో ఉంటారు. వాళ్ళు వచ్చేతలకి వాళ్ళ బిడ్డలు శవాలైతే వెళ్తున్నారు ఇక్కడ ఆ గుంటల్లో ఈ గుంటల్లో. ఆ కరెంట్ స్తంభాలు చూస్తే ఇట్లా రౌండ్, ఆయన తెలివి ఆ నిర్వాహకం చూడండి, రౌండ్గా కోడిగుడ్లాగా దాన్ని వదిలేసి మిగతాదంతా దించేస్తాడు. అంటే ఈ హైట్కున్న గ్రావెలు, ఆ కరెంట్ పోల్ ఉండే ఎత్తున్న అంత హైట్కు ఉండాల్సిన గ్రావెలు ఎంత లోతుకు దించాడో చూడండి.
కోవూరు నియోజకవర్గం ఇసుక గ్రావెల్ ఇవి చేసుకోవడానికి తప్పితే ఆ ఎమ్మెల్యేకి ఇంకా వేరే చేయడానికి ఏది తీరిక లేదు. మాట్లాడితే నేను 6 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, నాకు రాజకీయాలు తెలుసు అని చెప్పి చెప్తున్నాడు. నాకు రాజకీయ ఓనమాలు తెలియవంట, ఇది ఆయన చెప్పేది. ఇక్కడ చూస్తే రాజకీయం అంటే గ్రావెల్ తవ్వడం, ఇదో ఇలాగా మీరు చూసారు కదా, అందరు చూసారు. 60 అడుగులు లోతుంది. అంటే కరెంట్ పోల్స్ని కరెక్ట్గా, ఇది రాజకీయం అన్నమాట, కరెక్ట్గా రౌండ్గా కట్ చేసి కరెంట్ పోల్ ఉన్న దగ్గర దానికి ముందు 60 అడుగులు గుంటలు చేస్తున్నాడు. అక్కడైతే నీళ్లతో నిండుంది ఆ గుంట, సగం నీళ్లున్నాయి. ఇది ఎక్కడుందంటే ఎల్లాయిపాళెం ఎన్టీఆర్ నగర్ గిరిజన కాలనీలో నివాస వాళ్ళందరూ ఇక్కడ 300 మంది దాకా కుటుంబాలు ఉన్నాయి. ఆ మధ్యలో చేస్తున్నారు. వాళ్ళు రోజు కూలీ నాలీ చేసుకునే మనుషులు. వాళ్ళ పిల్లల్ని ఇంట్లో వదిలేసి వాళ్ళు వెళ్ళి పని చేసుకుని వచ్చే లోపల శవాలై తేలిన రోజులు ఉన్నాయి ఇక్కడ. వాళ్ళకి ఎవరు ఇది ఎమ్మెల్యే చేసే వాళ్ళకి ఎవరు వాళ్ళ కడుపు కోత తీర్చగలరు? ఇంత అన్యాయం ఎక్కడైనా ఉందా? నువ్వు ఎక్కడో చేసావు, అక్కడంతా చేసావు, దూరం దూరంగా చేసావు, పర్వాలేదు. కాలనీలో ఇళ్ల మధ్య ప్రజలు నివసించే దగ్గర 60 లోతు గుంటలు పెడితే వాళ్ళకి సరైన వీధి లైట్లు లేవు, ఇక్కడ సరైన రోడ్లు లేవు. ఆ పిల్లలు ఆడుకుంటూ ఆడుకుంటూ వచ్చి పెద్దోళ్ళైనా కూడా దాంట్లో పడిపోతే, ఇప్పుడు మనమే చూసాం, మనం కొసకపోతే దాంట్లో పడిపోతాం, పడిపోతే మళ్ళీ పైకి కూడా రాలేం. అలాంటి ఇది కోవూరు నియోజకవర్గ నడిబొడ్డులో, అది మనుషులు నివసించే దగ్గర ఇలా చేశాడంటే ఇంక ఎన్ని దగ్గరలో ఎంత చేస్తున్నాడో చూడండి. ఇంత అవినీతి చేసి, నువ్వు అవినీతి చేశావు అని నేను అడిగిన దానికి సమాధానం చెప్పలేక మాట్లాడడం కాదు. నువ్వు రా, నువ్వు వచ్చి ఇక్కడ చూడు, నేను చేయలేదు ఇది, ఎందుకని మిమ్మల్ని అందరినీ పిలవమనండి విలేకరులని, నేను చేయలేదు ఎవరు చేశారు, ఎందుకు ఇది జరిగింది అని నిరూపించమనండి. ఎస్టీ కాలనీలో వచ్చి దమ్ముంటే ధైర్యం ఉంటే దానికి సమాధానం చెప్పండి. అడ్డమైన మాటలు మానేసి ఇది చేయమనండి. లేదా నువ్వేమైనా చేస్తున్నావా అది చెప్పు ప్రజలకు వచ్చి. అది నీకు చేతగాక చెప్పే కెపాసిటీ నీకు లేక అపోజిషన్ వాళ్ళ మీద 175 కాన్స్టిట్యున్సీలో ఎలక్షన్ జరుగుతుంది, 25 ఎంపీ ఎలక్షన్ కాన్స్టిట్యున్సీలో ఎంపీ ఎలక్షన్ జరుగుతుంది. ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా స్త్రీలని గౌరవించకుండా నిలబడిన అపోజిషన్ ఎమ్మెల్యేలు ఎంపీల మీద ఇలాంటి మాటలు మాట్లాడుతున్నారా?
360 డౌన్ చేయండి. తలకాయ మేడం వాయిస్ మొఖం కొంచెం డౌన్ చేయండి.
నీకొక్కడికే ఎందుకు వచ్చింది? ఎందుకంటే నువ్వు ఈ 175 కాన్స్టిట్యున్సీలో ఎవరూ చేయనంత అవినీతి చేస్తున్నావు, దానివల్ల నువ్వు మాట్లాడుతున్నావు. అది
మేడం, అధికారంలో వచ్చిన తర్వాత.
గ్రావెల్ ఎత్తడం వల్ల జరుగుతున్న నష్టాన్ని గురించి ఆ రోజున నా దృష్టికి తీసుకొస్తే దీన్ని గిరిజనులందరినీ అండగా ఉండాలని చెప్పి ఆ రోజున ఇక్కడ జరుగుతున్న అక్రమ తవ్వకాలకి అడ్డుకట్టేశాము. దాన్ని ఆపినందుకు తెలుగుదేశం పార్టీ నాయకుల మీద కూడా అలానే గిరిజనుల మీద కూడా కేసులు పెట్టడం జరిగింది. అవన్నీ కూడా మీకు గతంలో మీరు అందరూ కూడా చూసారు. ఇక్కడ చూస్తున్నారు దాదాపు 60 అడుగుల లోతున గ్రావెల్ అంతా కూడా తవ్వేశారు. వందలాది ఎకరాలు రోజుకి 200-300 టిప్పర్లు ఇక్కడ నుంచి వెళ్తున్నాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు ఎంత గ్రావెల్ ఇక్కడ నుంచి తరలిపోయింది. ఇలాంటి ఎన్నో గ్రావెల్ ఉన్నాయి మనకి కొడవలూరు మండలంలో ఉన్నాయి, బుచ్చి మండలంలో ఉన్నాయి. ఈ మండలంలో రోజు వందలాది టిప్పర్లు గ్రావెల్ తరలి వెళ్ళిపోతుంది. అది ఎక్కడికి వెళ్తుంది, ఎవరి జోబులోకి వెళ్తుంది అనేది సమాధానం ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పాల్సిన అవసరం ఉంది. ఆ డబ్బు హైదరాబాద్కి వెళ్తుందని చెప్పి మాకైతే ఇక్కడ ఉన్న గ్రామస్తులందరూ కూడా చెప్తున్నారు. మీరు పెద్ద భవంతులు కడుతున్నారని, అలానే రియల్ ఎస్టేట్లో ఇన్వెస్ట్ చేస్తున్నారని. ఇవన్నీ డబ్బులు ఎక్కడి నుంచి వచ్చాయి? మీరు సాధారణ ఎమ్మెల్యే, మీరు ఎటువంటి వ్యాపారాలు చేయట్లేదు. సాధారణ ఎమ్మెల్యేకి వచ్చే జీతము 1,25,000 రూపాయలు. దీంతో పెద్ద పెద్ద భవనాలు ఎలా కట్టగలుగుతున్నారని సమాధానం ప్రసన్న కుమార్ రెడ్డి గారు చెప్పాలి. అలానే ఇక్కడ వందలాది గిరిజనులు నాకు